Whatever
ఇందాక నేను ఒక ప్రశ్న అడుగుదాం అనుకున్నా. డైరెక్టరు డైరెక్షన్ చేస్తారు, దాంట్లో ఏదన్నా లోటుపాట్లున్నా అంటే డైరెక్షన్లో ఏదన్నా పోయినా సినిమా పోతుంది, దాంట్లో ప్రొడ్యూసరు కొంచెం డబ్బుల విషయంలో అటు ఇటు అయినా సినిమా పోతుంది. కానీ మ్యూజిక్ డైరెక్టర్ వల్ల సినిమా అయితే, అంటే మ్యూజిక్ వల్ల ముఖ్యంగా సినిమా అయితే ఖచ్చితంగా నిలబడుతుందని మాకు తెలుసు, మేము విన్నాము, చూస్తున్నాం కూడా. మ్యూజిక్ వల్ల చాలా సినిమాలు నిలబడ్డాయి. అలా మీరేం చెప్తారు దీన్ని?
ఇది ఆడియన్స్ పల్స్ బట్టి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఆడియన్స్ అందరు కుర్చీలు మడత పెడుతున్నారు, మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా బల్లాలు మడత పెడుతున్నారు. అంటే people are encouraging the sound rather than స్వర. పాట కన్నా మోత ఇష్టపడుతున్నారు. గప్కి గప్కి గుద్ది గుద్ది చంపాలని
ఎస్, అవును.
థియేటర్లో సౌండ్ బాక్స్ పగిలిందంటే గర్వంగా చెప్పుకుంటున్నారు. అది మన దరిద్రం.
చూసాం కదా,
ఇండస్ట్రీ పట్టిన దరిద్రం ఏంటంటే పాట కన్నా బాగా సౌండ్ రావటం. ఇప్పుడు బయట డీజే అని ఒకటి ఉంది, పెళ్ళిళ్ళు పెట్టుకుంటూ ఉంటారు కదా, అదే ఏదో అకేషనల్గా వాళ్ళు ఏదో వాళ్ళ సంతోషము వాళ్ళ ఆనందం ఏదో ఉంటుంది.
అవును.
సినిమా కూడా అలా తయారవ్వకూడదు కదా, సెన్సిబుల్ అడిగిపోద్ది అనిపిస్తున్నారు. అంటే పీపుల్ టేస్ట్ మారింది. ఇప్పుడు వచ్చే మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా చాలా వరకు they are concentrating on sounding, not on composing standard. ఒక పాట కంపోజింగ్ స్టాండర్డ్ ఉంటుంది, ఒక లిరిక్, ఒక సాహిత్యం చాలా గొప్పది మన telugu భాష. మడత పెట్టడం కాదు పాట అంటే, అవి పాయింట్లు కాదు. మన కల్చర్ కూడా అట్లా దరిద్రంగా తయారైంది కదా. చిన్నపిల్లల చేత ఐటమ్ సాంగ్స్ వేయించి మురిసిపోయే తల్లిదండ్రులు పుట్టారు ఇప్పుడు. దాన్ని నేనేం చేయాలి అంటే జగతిని జాగృతం చేద్దామని, సమాజాన్ని బాగుపరుద్దామని అంటలా, ప్రాక్టికల్గా జరుగుతున్నా చెప్తున్నా.
<laughs> అంతే అంతే.
ఇప్పుడు ఇలాంటప్పుడు ఏమవుతుందంటే పీపుల్ కూడా ఎంకరేజ్ చేసే టేస్ట్ మారింది. ఇప్పుడు నాలాంటి వాడు కూడా ఏం చేయాలి, గట్టిగా కొద్దాలి, గప్పి గప్పి అని. అప్పుడు అంటారనమాట.
మరి మీరన్నా అట్లీస్ట్ ఇప్పుడు అంటే చూస్తున్నారు కదా జనాలు ఏం కోరుకుంటున్నారు, ఆడియన్స్ అంటే ప్రేక్షకులు చూసేవాళ్ళు ఏమి వాళ్ళు ఏం గ్రాబ్ చేసుకోగలుగుతున్నారు, దానికి తగ్గట్టు మరి నేనైనా మారుదామా అన్నట్టుగా.
యా లేదు, నేను ఎప్పుడో మారిపోయాను. ఫస్ట్ సినిమాకే నా భరద్వాజ మార్చేశారు. యాక్చువల్లీ నా పైత్యం తీసేసింది భరద్వాజ గారే. ఈ పైత్యం, సొంత పైత్యం ఎక్కువ ఉండేది కదా.
ఓకే.
అప్పుడు భరద్వాజ గారు 66 ట్యూన్లు తీసుకున్నారు ఫస్ట్ ఫిలింకి. నేను ఎవరో అడిగిన క్వశ్చన్ ఇస్తాను, భరద్వాజ గారు కాబట్టి ఆయన చాలా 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 గొప్పగా చెప్పగలిగారు ఆన్సర్. వేరే వాళ్ళు అయితే నన్ను కొట్టి బయట లాగి పడేస్తారు. నేసిన క్వశ్చన్ అట్లా ఉంటుంది, తెక్క క్వశ్చన్. ఏంటి తెలుసా, 66 పాటలు తీసుకున్నారంటే మీరు, మీకు జడ్జిమెంట్ లేదా లేకపోతే నా టాలెంట్ లేదనుకుంటున్నారా అన్న. ఈ క్వశ్చన్ అట్టుంది, ఇది ఎవరు వేయరు నాలాంటి తెక్కలోడు తప్ప.
<laughs> అదే అదే.
అందుకని నాకు నవ్వు వచ్చింది తర్వాత తలుచుకుంటే. ఆయన తిట్టకుండా ఇట్రా అని పిలిచి అప్పుడు అన్నారు ఆ మాట, అసలు నువ్వు వేరియస్గా ఎన్ని రకాలుగా చేయగలవు అనేది నేను టెస్ట్ పెట్టి, your first comer కాబట్టి అసలు ఏంది నీలో ఏముందని తవ్వాను అంతే అన్నాడు. అప్పుడు సారీ సారీ క్వశ్చన్ వేసింది ఎందుకంటే ఆయన లేదు, నువ్వు అడిగే క్వశ్చన్ కరెక్టేరా, పద్ధతి చాలా ప్రమాదంగా ఉంది, మొహం మీద కొట్టుకు అటు మాకు, మన ఇండస్ట్రీ అసలే హిపోక్రసీ అన్నాడు ఆయన.
అదే అదే.
సారీ సార్ అంటే సరే what ever, but ఆయన చెప్పిన దానిలో అనలైజ్ చేస్తే ఆయన క్లియర్ కూర్చోబెట్టి చెప్పాడు, నీకు ఇంటర్నేషనల్ టాలెంట్ ఉంది, నువ్వు ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదుగుతావు, కాకపోతే అంత టాలెంట్ని ఒకేసారి పిచ్చి వేసినట్టు చెప్పకు, జనాలు నీ పిచ్చి అనుకుంటారు, అట్లా వద్దు. సింఫనీ లెవెల్లో ఆర్కెస్ట్రేషన్లో సింఫనీ లెవెల్లో ట్యూన్ చేయమాకు, సింపుల్గా ఒక హార్మోనియం ఒక డప్పు పెట్టుకో. అంటే ఆయన చెప్పే విధానం ఏంటంటే క్యాచీగా చేయి, పీపుల్కి ఏం కావాలో అది చేయి ఫస్ట్.
అదే.
When people recognise you, ఒకసారి సక్సెస్ వచ్చిన తర్వాత అప్పుడు నువ్వు క్రియేటివిటీ చూపించుకో, ఎంతైనా వాడు అంటారు. ఇప్పుడు ఈ ముద్ర మనకి అవార్డు పట్టడం వల్ల మనకి రివార్డు లేకుండా పోయింది తప్ప, సక్సెస్ వచ్చిందంటే మేబీ అప్పుడు అది వర్కౌట్ అయి ఉండేది అనిపించింది నాకు. భరద్వాజ్ చెప్పింది నేను బాగా ఫాలో, ఇప్పటికీ ఫాలో అవుతున్నా. నేను ఇప్పుడు లక్ష్యం పెట్టుకుంది రెండే రెండు, డైరెక్టర్ని ప్రొడ్యూసర్ సాటిస్ఫై చేయటం అంతే కదా.
అంతే.
డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ ఆల్రెడీ ఎలా ఆలోచిస్తారు, నా కోసం వాళ్ళ కోసం ఆలోచించరు, సినిమా హిట్ అవ్వాలి చూసుకుంటారు కదా.
అంతే.
సో దానిలో నేను పార్ట్ కాబట్టి నేను కూడా అటే ఆలోచిస్తున్నా. బై that film Bharadwaj cinema నుంచే నేను ఆల్రెడీ సునీల్ కుమార్ రెడ్డి గారితో 4 సినిమా చేశాను. ఆయనకి ఆయన స్టైల్ ఆఫ్ టేకింగ్ వేరే ఉంటుంది, ఏది ట్యూన్స్ టేకింగ్, ఆయన మెలోడీ ఎక్కువగా గ్రాబ్ చేస్తారు. అట్లా కొంతమంది ఒక్కొక్క టేస్ట్ బట్టి చేస్తూ వెళ్తారు. మన ఇంటర్వ్యూలో ఒక అమ్మాయి ఇలా అడిగింది ఒక క్వశ్చన్, మీరు భలే మెలోడీ సాంగ్స్ బాగా చేస్తారండి, అవార్డు ఫిల్మ్స్ బాగా చేస్తారండి అంటే చెప్పా, నేను అన్నీ చేస్తాను, అవి చేయటం వల్ల అలా ముద్రేశారు, అదే కదా నా బాధ, అదే పాయింట్.
అదే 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 అర్థం.
ఇప్పుడు కొంతమంది నన్ను కొన్ని ఇంటర్వ్యూస్లో మెలోడీస్ అదిరిపోతాయి సార్ మీరు అంటారు. ఇప్పుడు మాస్ సినిమా ఇస్తే మాస్ ఏంటో చూపిస్తాం కదా.
అదే కదా.